V S three six nine T V న్యూస్కి స్వాగతం. శ్రీశైలంలో రెండు రోజుల నుండి ఎడాతడిపి లేకుండా కురుస్తున్న వర్షాలు. జల దిగ్బంధనంలో పెద్ద సత్రం సిబ్బంది. రాత్రి రెండు గంటల సమయంలో ఇళ్లలోని నీళ్లు తోడి బయట పోస్తున్న పెద్ద సత్రం సిబ్బంది. రెండు రోజుల నుండి ఇళ్లల్లోకి నీళ్లు రావడంతో చిన్న పిల్లల్లో చంటి పిల్లలతో మంచాలకే పరిమితం. దేవస్థానం ఆసుపత్రి వద్ద స్పీడ్ బ్రేకర్ అడ్డంగా వేయించినందుకే పెద్ద సత్రంలోకి నీళ్లు వస్తున్నాయని అంటున్న పెద్ద సత్రం నివాసులు. పెద్ద సత్రం వెనుక భాగాన కాలువ తీయించి లోపలికి నీళ్లు రాకుండా చేయాలని కార్యనిర్వహణాధికారిని కోరుకుంటున్న పెద్ద సత్రం స్త్రీలు. దేశ విదేశాల ప్రజలు తమ బాధలు తీర్చమని మల్లన్నను కోరుకుంటారు. మరి పెద్ద సత్రంలో ఉండే సిబ్బంది బాధలు ఏ దేవుడు తీర్చాలి అంటూ కార్యనిర్వహణాధికారిని మొరపెట్టుకుంటున్నారు. పెద్ద సత్రంలోకి వెళ్లే ద్వారం వద్దనే డ్రైనేజ్తో కూడిన దుర్వాసనలు. కనుక శ్రీశైల దేవస్థానం కార్యనిర్వహణాధికారి తక్షణమే పెద్ద సత్రం వద్దకు వెళ్లి వారి పరిస్థితిని ఆలకించారని పెద్ద సత్రం సిబ్బంది కోరడం జరిగింది.
పెద్ద సత్రంలోకి నీళ్ళు వస్తున్నాయి కనుక దేవస్థానం స్పందించి పెద్ద సత్రం వెనుక వైపున కాలువలు తీయించి మాకు లోపలికి నీళ్లు రాకుండా చేయవలసిందే కోరుతున్నాము అధికారులను.
అధికారులు కోరుతున్నాము.
ఇంకా నా పేరు శ్రీదేవి.
అమ్మా, మీ పేరు ఏం పేరమ్మా? శ్రీదేవి.
నిన్న మధ్యాహ్నం నుండి కురిసిన వర్షాలకు దేవస్థానం అధికారులు దృష్టి సారించి నీళ్ళు వస్తున్నాయి. మేము వంట చేసుకునే పదార్థాలు కూడా బియ్యం అన్ని నానిపోయినాయని అధికారులను కోరుకుంటున్నాం. పెద్ద వాళ్ళు అందరము బయట నిలబడుకొని నీళ్లు తోడిపోసుకుంటున్నామని చెప్తున్నాం. దేవస్థానం అధికారులని నీళ్లు రాకుండా చేయాల్సింది, కాలువలు తీపిచ్చాల్సిందని కోరుకుంటున్నాం.
ఏం పేరమ్మా మీ పేరు?
లలితమ్మ.
సీజన్లో పెట్టిన ప్రతి వాన చినుకు కూడా మా ఇంట్లోంచే బయటకు వస్తున్నట్టుంది. అట్లా అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ సిస్టమ్ మొత్తం ఫెయిల్ అయింది. ఇప్పుడు ప్రతి ఉన్న వాన చినుకు ఫ్లో అంతా కూడా మా ఇంట్లో వెనకాల నుంచే వచ్చి అది ఎటు పోవడానికి లేక, డ్రైనేజ్ క్లీన్ లేక మా ఇంట్లో లోపల నుంచి వస్తున్నాయి.
ఉండాలి ఇంకా పక్కకి రా.
ఆ దేవస్థానం హాస్పిటల్ దగ్గర రెండు స్పీడ్ బ్రేకర్లు ఉన్నాయి. అటు పోవాల్సిన నీరు కూడా ఆ స్పీడ్ బ్రేకర్లు అడ్డమయ్యేసి అన్ని పెద్ద సత్రం ముందు నుంచే పోతున్నాయి.
దేవస్థానం అధికారులు ఆసుపత్రి కాడ స్పీడ్ బ్రేకర్లు తీయించి మీకు ఈ పెద్ద సత్రము బ్యాక్ సైడ్న ఒక పెద్ద కాలువ తీయించి లోపలికి నీళ్లు రాకుండా చేయవాలని దేవస్థానం అధికారులను కోరుకుంటున్నారు.
దేవస్థానం అధికారిని కోరుకునేది ఏమనగా, ఆ దేవస్థానం హాస్పిటల్ దగ్గర ఉన్న రెండు స్పీడ్ బ్రేకర్లని తీయించేసి వచ్చే నీళ్ళని పెద్ద కాలువ తీయించి వెనకాల నుంచి అది అట్లాగే డ్రైనేజీలోకి కలపాల్సిందిగా కోరుతున్నాం. ఇప్పుడు మా పరిస్థితి ఎట్లుందంటే మేమే పారిశుద్ధ్య కార్మికుల లెక్క మారి మేమే వెనకాల కాలువలు తీసుకుంటాం, మేమే ఇంట్లోకి వచ్చే నీళ్ళన్నీ తోసి పాసుకుంటున్నాం. అట్లాంటి పరిస్థితి ఏర్పడింది. దీన్ని ఎలాగైనా దేవస్థానం అధికారులు స్పందించి శానిటేషన్ సిబ్బందిని కరెక్ట్గా పంపించి అది వెనకాల కాలువలు తీపించడం కానీ, నీళ్ళన్నీ ఆగకుండా చూడడం కానీ, కాలువలన్నీ నీట్గా తీపించి
డ్రైనేజ్ నీళ్ళు ఇంట్లో నుంచి పోవాలంటే ఎంత పరిస్థితి.
డ్రైనేజ్ కాలం నిండిపోయినా.
డ్రైనేజీని పంపించవలసింది కోరుతున్నాం. ఇంకా రెడ్డి
శంకర్రెడ్డి,
నీకు కూడా లేకుండా అయిపోయింది కదా ఇంట్లో.
ఏం కదా సత్యం.
అంజనమ్మక్క మాట్లాడితేనేమి అమ్మ.
అదే మొత్తం వాళ్ళందరూ
ఆ పిల్లోని పిలుస్తున్నాను లోపలికి ఉంటే రమేష్ నాన్న మాట్లాడుతున్నాడు అని లేదు.
దీంట్లో నుంచి తక్కువ, ఈ నుంచి బాగా వాటర్ వస్తుంది.
ఏమన్నా ఇంట్లో ఇంట్లో ఇంట్లో
జరుగు పల్లవి, జరుగు, కుర్చీలు అడ్డండి. వేసుకొని పో చెప్పులు.
పెద్ద సత్రంలో ఇళ్లలోకి నీళ్లు రావడంతో మంచాలకే పరిమితమైన చిన్నపిల్లలు.
నీ పేరు ఏం పేరమ్మా? తెల్లారులు వర్షం నీళ్ళ దెబ్బకు మంచం మీద కూకునేవా నువ్వు? బా తెల్లారులు జాగారు నాకు.
ఇట్లా మధ్యాహ్నం కూడా వచ్చినాయన్నా, ఇట్లా మధ్యాహ్నం వస్తే అంతే క్లీన్ చేసుకున్నాం.
అందరికి అదే పరిస్థితి అసలు.
మళ్ళీ ఇంకా ఇప్పుడు వచ్చేసింది.
అన్నిది
లోపల
అన్న లోపల చూడండి అన్న, వంటింట్లో
లోపల ఉన్నాయన్న, లోపల తీసుకున్నాండి, అర్థమవుతుంది. అసలుకి మొత్తం తోడి పోసి అడ్డం పెట్టుకొని కూర్చున్నాం మేమైతే. అగో అట్లా చూడు, ఇంతవరకు తోడుకొని అవతలకి వస్తున్నాయని మొత్తం అసలుకి అగో అట్లా అడ్డం పెట్టుకొని.
అన్న నీళ్ళు తోడి తోడి పోసి.
అదే పైన చూడండి అన్న. ఈడ ఈడ అన్న, ఈడ ఈడ
లోపల
దేవస్థానం వాళ్ళు బాత్రూంలో ఇప్పటిదాకన్నా
మొత్తం.
ఏది వస్తుందా సార్?
అస్సలు ఏంది మురళి, ఇదే ఈ మూల నుంచి వస్తున్నాయి. ఇవన్నీ ఎత్తి పోస్తున్నాము ఇంకా.
రాత్రి రెండు గంటల సమయంలో ఇళ్లలో నీళ్లు తోడుతూ పెద్ద సత్రం నివాసులు.
ఇంకా చెల్లాలి.
లోపలికి తగిన నీళ్లు మేము ఇంకంతా చేసుకున్నాం ఇప్పుడే.
ఇదో ఇదంతా అది పగలగొట్టినందుకు రాలేదు మాకు.
అలగొట్టేందుకు ఇంకా తగ్గింది. ఇవన్నీ మోకాలు లోతుండే నీళ్ళు.
నేనే భయపడినా చూసి ఘోరం. అది ఎత్తేస్తుంది అమ్మ, ఎత్తేస్తాం ఎత్తే అదే ఘోరం.
లోపడుకున్నాను పోయి
ఏం
ఆ మూలకి.
ఇందాకైతే మరీ సముద్రం ఉండేది, ఇప్పుడు బాగున్నాను. నేనైతే ఇంక అట్లనే కింద ఆడికి పోయి ఆ మూల రేకు పెద్ద రేకాడు పెట్టిండ్రు. అది వంచేసరికి నేను సరే దిగి అవతల పక్క దిగి
అన్ని నీళ్ళు దీంట్లోకే వస్తున్నాయి చూడన్నా.
రోడ్డుగా వస్తాయి మొత్తం
ఫిల్టర్ బెడ్ కాడ నుంచి ఈ నీళ్ళన్నీ ఇటే వస్తున్నాయి.
మొత్తం ఈ రోడ్డుకే వస్తాయి.
పెద్ద సత్రంలో మోకాలు లోతు నీళ్లు ఎత్తిపోస్తున్న ఇంటి యజమాని.
కాలువ కాలువ.
ఇంత ఎత్తు వచ్చినాయన్న, ఇదో ఇల్లుడు, ఇగో ఇంత ఇంత ఎత్తు వచ్చినాయి.
మాది మనిషి ఎత్తుండే ఇంట్లోకే వచ్చింది.
ఇప్పుడు ఏందన్నా, ఇప్పుడు ఎన్నిసార్లు అయినా మనకేం రావట్లేదు అసలు. అయిపోయిందా మీ బాత్రూంలో?
తెల్లార్లు జాగరణ కదా నా పాపం మీకు.
ఇళ్లల్లోకి నీళ్లు రావడంతో చంటి పిల్లలతో ఇబ్బందులు పడుతున్న బాలింత.
సన్నవిల తల్లులు వదులుకొని పాపం తెల్లారులు జాగరణ కావాలంటే ఇటువంటి.
కింద పండుగ నీళ్ళు వచ్చినాయి, ఇంకా హైదరాబాద్లో దేశాలకు నీళ్ళంతా నిండిపోయింది. చూడండి ఫ్రెండ్స్.
మీ వల్లనే మొత్తం వచ్చింది వరద. చిత్రాంకి చిత్రాంకి
ఏం చేస్తావు?
నరసింహారెడ్డి సార్ కన్నా ఫోన్ చేయండి, వచ్చి చెప్తాడు.
ఈ చిత్రాంకి పుట్టింది.
ఈవో వివరంగా చెప్తాడనా నరసింహారెడ్డి సార్ కన్నా.
ఏం చేస్తావు చూడన్నా, మరి మీరేమంటే ఆడుకున్నా పలకపోయేది.
అంత గాలి వచ్చినాయి. ఈ సీనన్న ఆ ట్యూబ్ లైట్లు తీయక అవన్నీ నీళ్ళు వచ్చేసినాయి. ఏడన్నా వారకన్నా వేస్తే అది ఆ గోడ పక్కల మా పిల్లలు తిరుగుతుంటే పుచ్చుకునేదంటే వేలు దానికి ఫోటో సామాన్లున్నాయి, ఏం కావు.
టీవీలో జాతర కావాలా పెద్ద సత్రం గురించి.
ఏం చేస్తావు తప్పుద్దా?
వంటిట్లో కూడా తీయండి, వంటిట్లో కూడా వస్తుంది. ఏం చేస్తున్నారు? ఎంతమంది చూసినా కానీ ఏ దుమ్ము లేదు, ఏం లేదులే.
బియ్యం అని కట్టిపోయినా నానిపోతాయి. వానాకాలం కాదు, ప్రతి సంవత్సరం వస్తాయి నీళ్ళు. ఏమంటే షాపులు కట్టిస్తారు కానీ
పెద్ద సత్రంలో ఇళ్లల్లోకి నీళ్లు రావడంతో మంచం మీద కూర్చున్న వృద్ధురాలు.
అన్నీ డిటో.
ఏమో ఈ చెట్టు.